Srimani Kavana Sameeraనికి మనసారా స్వాగతం పలుకుతూ ఈనాటి నా కవిత నీ నెచ్చెలి నేనెక్కడో. నీ తీయ తీయని తలపులు నా వలపుల తలుపులు తీసి తీయగనే మరుల పరిమళమేదో మనసంతా పరచుకొని వింత మత్తు కమ్మేసింది. నా హృదయం నీ ఆగమనంతో ఆమని అయి కొత్త రాగమాలపించింది. నిన్ను తాకిన మలయ సమీరం నా మానస తీరంలో మరుమల్లెల దొంతరేసి మైమరిపించింది. నా హృదయం ముంగిలిలో నీ రూపం నిండు పున్నమి జాబిలిలా ఎదురై వెన్నెలారబోసింది. మిన్నకుండిపోయా నాలో నిన్ను కలబోసిన కమ్మని గడియను తడిమి చూసి. నీ ప్రణయ సౌగంధాలు విరిచందనాలై చిత్రమైన అనుభూతులు చిలకరిస్తుంటే నీ అల్లరి చూపుల చల్లని నీలి మేఘాల జరిలో నిలువునా తడిచి తన్మయమైపోయా. ప్రతి నిమిషం నాలో నీవే ప్రవహించి, నాలో నీవే నివసించి, అణు అణువు నన్నావహించి పరవశించిన ఈ ప్రణయపు వరవడిలో మరచితి నేనున్నానని. నిన్ను వలచిన మొదలు నాలో నేనున్నానో లేనో, నీలోనే నెలవున్నాను తెలియని సందిగ్ధంలో సతమతమవుతున్నా నన్ను వలచిన నీకైనా తెలుసా నీ నెచ్చెలి నేనెక్కడో.